ఈ కాలంలో యూత్ టీవీలో వాళ్ళకి నచ్చిన హీరో యాడ్ చేశాడని, వాళ్ళకి నచ్చిన హీరోయిన్ యాడ్ చేసిందని, వాళ్ళు చూపించే ఐటమ్స్ కొనేసి ఏ మార్పు రాపోసరికి ఏ విధంగా బాధపడతారో ఈ పాటలో తెలియజేస్తున్నాను. టీవీలో యాడ్ చూసి మోసపోయాను, వారంలో తెలుపంటే నమ్మేశాను. టీవీలో యాడ్ చూసి మోసపోయాను, వారంలో తెలుపంటే నమ్మేశాను. హీరో యాడ్ చూసి, హీరో యాడ్ చూసి సబ్బు కొన్నాను, పుట్టిన నుంచి దాన్నే రాస్తున్నాను. హీరో యాడ్ చూసి సబ్బు కొన్నాను, పుట్టిన నుంచి దానినే రాస్తున్నాను. నలుపు రంగు పోలే, తెలుపు రంగు రాలే, నలుపు రంగు పోలే, తెలుపు రంగు రాలే. సుబ్బమ్మ, ఓ సుబ్బమ్మ, సుబ్బమ్మ వినుకో ఓ మాట, చెబుతా చూడు ఈ పూట. సుబ్బమ్మ వినుకో ఓ మాట, చెబుతా చూడు ఈ పూట. పుట్టుకతో నొచ్చింది పులిమితే పోతుందా సుబ్బమ్మ, టీవీలో యాడ్ చూసి మోసపోయాను, వారంలో తెలుపంటే నమ్మేశాను.